దేవుని చేత పిలువబడిన ఏ సేవకుడైనా, దేవుని చేత ఏర్పరచబడిన ఏ సేవకుడైనా తగ్గింపు, తగ్గింపు, లోబడే మనస్సు ఉండాలి ప్రియులరా. ఒకవేళ నీ ముందర ఉన్నటువంటి వ్యక్తి చదువు లేని వాడై ఉండొచ్చు, ఆ వ్యక్తికి జ్ఞానం లేకపోవచ్చు, నీ ముందర ఉన్నటువంటి వ్యక్తికి మాట్లాడే విధానం తెలియకపోవచ్చు, సంఘాన్ని నడిపించే విధానం తెలియకపోవచ్చు, అతని దగ్గర డబ్బులు లేకపోవచ్చు. కానీ ఒకటి కలిగి ఉన్నాడు, అదేంటంటే సర్వశక్తిమంతుడైన దేవుని చేత అభిషేకింపబడి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ దినాన దావీదు అంటాడు అబ్నేరుని ఒక మాట అంటాడు, అబ్నేరు నీకు సిగ్గు లేదా? సౌలు దగ్గర ఉన్నావు నువ్వు, అభిషేకింపబడినటువంటి సౌలును కాపాడుకోవలసిన నీవు నిద్రపోతున్నావు. సందర్భం ఏమిటో తెలుసా? సౌలు దావీదును చంపే సందర్భం అది. చంపడానికి అరణ్యమంతా గాలిస్తూ ఓ ప్రాంతానికి వచ్చారు. పద్దుపోయింది, ఆడ పడుకున్నారు. పడుకున్నప్పుడు దావీదు వచ్చి సౌలు దగ్గరకు వచ్చి అతని యొక్క వస్త్రము, అతని దగ్గర ఉన్నటువంటి చెంబును తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఒక దూరముగా కొండ మీద నిలిచి కేకేస్తాడు, అబ్నేరు నీకు సిగ్గు లేదా? నువ్వు మనిషివేనా? నిన్ను నమ్మి నీ దగ్గర ఆయన దగ్గర ఒక నమ్మకమైన వ్యక్తిగా నేను ఏర్పాటు చేసుకుంటే నీవు నీ ఇష్టం వచ్చినట్లుగా నీ బాధ్యతను మరిచిపోయి ఇష్టానుసారంగా పడుకుని నిద్రపోతున్నావు. లేచి చూడు, సౌలు దగ్గర ఏమి లేవో. నువ్వెందుకు వచ్చావు? సైనికుడిగా వచ్చావు. ఆయన ప్రాణాలను కాపాడడానికి నేను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నిద్రపోతున్నావు. ఈరోజు లేరా అండి అబ్నేర్ లాంటి వాళ్ళు? నువ్వే దేవుడు అప్పగించిన బాధ్యత నిర్వర్తించకుండా కాలవ్యాపన చేసుకుంటూ నీకున్న సంఘాన్ని చూసుకుంటూ బ్రతుకుతున్నావు. మిగిలిన ప్రపంచ చరిత్ర ఏమిటి? సువార్త లేని గ్రామాల సంగతి ఏమిటి? సువార్త అందని ప్రాంతాల గురించి ఏమనుకుంటున్నావు? అంటే దేవుడి ఊరు చూపించాడండి, ఎక్కడే సేవ చేస్తానండి. అవివేకమ ప్రియులారా, అది సర్వ సృష్టికి మీరు వెళ్ళాలి, సర్వ సమాజానికి సువార్త ప్రకటించండి. వాళ్ళు విన్నా వినకపోయినా నమ్మిన వాడు రక్షింపబడతాడు, గుర్తుపెట్టుకో. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మిన వాడు గుర్తుపెట్టుకో, నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నీ బాధ్యత ఏంటి? నీ కర్తవ్యం ఏమిటి? ఏం చేయాలి తెలుసండి? ప్రభు సన్నిధి అనేక ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళాలి ప్రియులరా. తీసుకెళ్లే వాళ్ళు లేరు, పరుగులు తీసే వాళ్ళు లేరు, పరిచర్య నిమిత్తం ప్రాణాలను అడ్డుపెట్టి పరిగెత్తే వాళ్ళు కనబడడం లేదు. ఈరోజు నా దేవుడు ఎందుకు పిలిచాడు నేను తెలుసా?
కాలయాపన చేయటానికి కాదండి, నీకున్న కుటుంబాన్ని కాపాడుకోవటానికి కాదండి, నీకున్న పొలాన్ని చూసుకోవటానికి కాదు. క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించుకున్న క్రీస్తు సంఘాన్ని కాపాడడానికి నువ్వు పిలువబడ్డావు. ఒకప్పుడు నీ జీవితం ఏంటో తెలుసా? ఎవరైనా నిన్ను లెక్క చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరైనా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారా అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక్కరు కూడా లేరు ప్రియులారా. ఆఖరికి మన కుటుంబ సభ్యులే మనం ప్రేమించడం కనబడటం లేదు. అలాంటి దురవస్థలో ఉన్నటువంటి నిన్ను, పాపములో నశించిపోతున్న నీవు, శాపములో దురాశల చేత ఉండిపోయినటువంటి నిన్ను, జ్ఞానము లేనటువంటి నిన్ను జ్ఞానవంతులైనటువంటి వారికి మాదిరిగా నిలబెట్టడం కొరకు ఎందుకు పనికిరాని నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చేద్దామా? చెప్పండి, ప్రభువా నన్ను ఏర్పాటు చేసుకున్నావు, నీకు వందనాలయ్యా.